Hi hello everybody, welcome back to our channel. Friends, ఈరోజు నేను గార్డెన్లోకి మరొక లిక్విడ్ అయితే తీసుకుని వచ్చేసాను. చాలా ఈజీ లిక్విడ్, అలానే ఈజీగా తయారు చేసుకోవచ్చు. అలానే మొక్కలకి మంచి ప్రోటీన్ విటమిన్స్ కలిగిన లిక్విడ్ని అయితే నేను అయితే తీసుకొచ్చి చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, లాస్ట్ టైం అయితే ఫ్రూట్ పీల్స్తో తయారు చేశాను కదా లిక్విడ్ని. చాలా వేస్ట్, కిచెన్ వేస్ట్తో తయారు చేసింది. ఇది కూడా కిచెన్లో నుంచి వచ్చిన వేస్ట్ అయితే కాదు, వేరేది. ఇది కూడా వేస్టే, కానీ మీకు నేను మీకు చూపిస్తాను. మనకు అయితే ఉపయోగపడుతుంది, కానీ ఉపయోగం లేకుండా పడేసే వాళ్ళకైతే ఇలా గార్డెన్కి అయితే ఇంకా బాగా ఉపయోగపడుతుందని చెప్పి నేను దాంతో లిక్విడ్ అయితే తయారు చేశాను ఫ్రెండ్స్. నా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి, పూర్తిగా చూడండి. నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్కి అయితే ఒక్క లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా నా వీడియోని షేర్ చేయడం అయితే మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. లిక్విడ్ని నేను తయారు చేసిన లిక్విడ్ని అయితే నేను మీకు చూపిస్తాను, వచ్చేయండి. ఇప్పుడైతే లిక్విడ్స్ ఎందుకు చేస్తున్నానో మీకు ఒక విషయం చెప్తున్నాను. మాకు మే ఒక పది పదిహేను తారీఖుల వరకు అయితే ఎండలు ఎక్కువ కాసినాయండి. చాలా ఎండలు ఉన్నాయి, చాలా ఎక్కువ ఎండలు ఉన్నాయి, మొక్కలు పాడైపోతున్నాయి అని నేనైతే చాలా ఫీల్ అయ్యాను. కానీ తర్వాత నుంచి వర్షాలు పడిపోయినాయి. అమ్మో అప్పుడే చల్లబడిపోయిందా అని ఆనందపడ్డా. గార్డెన్లో మొక్కలు అయితే చాలా బాగున్నాయి. అప్పుడు వర్షాలు వస్తున్నాయి కదా అని ఆనందపడినప్పుడు ఇప్పుడు వచ్చేసి ఎండలు అయితే ఇరగతీస్తున్నాయండి. చాలా ఎక్కువ ఎండలు అయితే కాసేస్తున్నాయి. నేను మొక్కలకైతే నీ అందుకని నీళ్ళకి బదులు ఈ లిక్విడ్స్ అయితే తయారు చేసి మొక్కలకైతే ఇస్తున్నాను. ఈ చెట్టు ఫ్లవర్ చూసారా, ఇదిగో చాలా వీడియోలో నేను మీకు చూపించాను ఫ్లవర్. ఇది స్మెల్ లేదు, కానీ కొంచెం క్యూట్ అయితే ఉంటుంది అనమాట. ఇది చెట్టు నిండా ఫ్లవర్స్ అయితే ఇంకా క్యూట్గా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్లవర్. వెన్నీ ప్లాంట్, వేన్ ప్లాంట్ చూడండి. పొద్దు పొద్దున్నే వచ్చుంటే బాగుంటుంది. పొద్దున్నే అయితే ఇంకా అప్పుడు లేచి పైకి ఎక్కలేక, కింద గార్డెన్ కాదు కదండి మనది, కింద గార్డెన్ అయితే పైకి వచ్చి ఇది చేసేది బాగుంటుంది, కిందకొచ్చి చేసేది బాగుంటుంది. మనం కింద కాదు కదా, పైకి ఎక్కాల్సి వస్తుందని కాస్త మామూలు ఎక్కలేక ఓన్లీ ఈవినింగ్ టైం మాత్రమే వస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా మనం ఇప్పుడు ఆ లిక్విడ్ ఏంటో చూసేద్దాం రండి. చూడండి, మాకు కాసిన ఎండకైతే ఆకులన్నీ ఎలా ఒళ్ళిపోయినాయో. బాగా ఏం ఒళ్ళిపోలేదు, కొంచెం ఇలా, ఎందుకంటే నేను ఇస్తున్న లిక్విడ్ ఫర్టిలైజర్సే కొన్ని వీటిని అయితే కాపాడుతున్నాయి. అలానే మొన్నటి వరకు కొంచెం పడిన వర్షాల వల్లనే కొద్దిగా హెల్తీగా ఉన్నాయి. దానికి తోడు నేను లిక్విడ్ ఫర్టిలైజర్స్ సొంతంగా కిచెన్ వేస్ట్ నుంచి రెడీ చేసి ఇస్తున్నానని చెప్పొచ్చు. ఈ బీరపాదే కాదు, చూడండి ఇక్కడ పొట్లకాయ పాదు కూడా అలానే ఉంది.
పొట్లకాయ పాదు విత్తనాలు అయితే బీరకాయ పువ్వులు అయితే చాలా పువ్వులు ఉన్నాయి. కాయలు ఎలా వస్తాయో అస్సలు నేను చూడనే లేదు, ఫస్ట్ టైం పెట్టాను. మరి ఎలా వస్తుందో చూడాలి. చాలా తొందరగా అయితే స్టార్ట్ అయింది బీ పొట్లకాయ పాదు. చూడండి, చెట్టు నిండా ఫ్లవర్స్ ఉన్నాయి. నాకు తెలిసి ఇవి పాలినేషన్స్కి అయితే బాగుంటాయి అనుకుంటా. పాలినేషన్ చేయడానికి అయితే బాగుంటాయి, కాయలకైతే కాదు. మరి కాయలు కాసే పువ్వు ఎలా ఉంటుందో కూడా తెలియదు, ఎలా వస్తుందో. మరి ముందు కాయ వచ్చి పువ్వు వస్తుందో, పువ్వు వచ్చి కాయ వస్తుందో మనకైతే తెలీదు. చూద్దాం. చేసేదైతే చాలా బాగుంది. ఇచ్చే లిక్విడ్ వలన అబ్బబ్బబ్బా మనకి స్వీట్ కార్న్ అండి, భలే వచ్చింది కదా ఇది. ఇది చాలామంది చెప్తారు అవి ఫ్లవర్స్ కింద పడి ఈ ఆకులు మధ్యలో నుంచి పడితే కాయలు స్టార్ట్ అవుతాయి అని. నేను కూడా ఇది కూడా ఫస్ట్ టైమే మన గార్డెన్లో స్వీట్ కార్న్ తినడానికి తెచ్చుకుంటే లేట్ అయిపోయిందని మట్టిలో కలిపేస్తే అన్ని మొక్కలు వచ్చేసినాయి. చాలా మొక్కలు అయితే లాగి పడేసాను. ఇది మాత్రం కొంచెం స్ట్రాంగ్గా లావుగా వస్తుందని చెప్పి ఇది ఉంచాను. పొత్తులు అయితే స్టార్ట్ అయ్యింది, చూద్దాం ఎలా వస్తుందో. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా ఇప్పుడైతే లిక్విడ్ చూసేద్దాం రండి. ఇదిగోనండి, లాస్ట్ టైం లాగానే ఇరవై లీటర్ల బకెట్లు రెండు తీసుకున్నాను. బకెట్ నిండా వాటర్ అయితే తీసుకొచ్చేసాను. ఇందులోని కూడా వేస్తాను సరిపడగా, చూద్దాం. లిక్విడ్ అయితే తయారు చేసుకున్నది అయితే చూపిస్తాను చూడండి. ఇదిగో, ఏంటి వైట్గా ఉంది, రైస్ వాటర్ అనుకుంటున్నారా? కాదండి, ఇది రైస్ వాటర్ అయితే కాదు. పప్పు కడిగిన నీళ్ళైతే అస్సలే కాదు. మీకేమన్నా గుర్తుంటుందా? మీరేమన్నా చెప్పగలరా? చూడండి, ఇందులో అయితే ప్రోటీన్ విటమిన్ కలిగి ఉన్నది వాటరు. చూడండి, ఇక్కడ వైట్ వైట్గా కనిపిస్తున్నాయి కదా, ఎగ్ షెల్స్ అండి. రాత్రి ఎగ్స్ ఆమ్లెట్ వేసుకుంటే అవి ఉంటే అవి తీసేసి మిక్స్ చేశాను అనమాట. అవి ఇందులో కలిపేసాను. అలాగే దాంతోపాటు రైస్ అండి, రాత్రి రైసు ఉండిపోయింది. ఎండలు చాలా ఎక్కువగా కాస్తున్నాయని చెప్పాను కదా, ఆ ఎండలకైతే ఇవి ఆ ఎండల కోసం రైస్ అయితే పాడైపోతుంది. మార్నింగ్ చేసింది ఈవినింగ్ ఉండట్లేదు, ఈవినింగ్ చేసింది మార్నింగ్ మార్నింగ్ ఉండట్లేదు. అందుకని చెప్పేసి రైస్ శుభ్రంగా పాడైపోయింది. సర్లే అని చెప్పి నేను ఆ రైస్ని కూడా మిక్స్ చేసేసాను అనమాట. శుభ్రంగా పాడైపోయింది. చద్దన్నం అంటాం కదా, చాలామంది అయితే చద్దన్నం తింటారు. చాలా అంటే చాలా మంచిది ఆరోగ్యానికి. ఈ మధ్య యూట్యూబ్ వీడియోస్లో కూడా చద్దన్నం తినమనే అంటున్నారు. చాలా బాగుంటుంది, ఆరోగ్యం కూడా చాలా బాగా పనిచేస్తుంది పెరుగు వేసుకుని తింటుంటే. నేనైతే ఇంకా చాలా నీళ్ళు నీళ్ళ కింద అయిపోయింది, మొక్కలకి బాగా ఉపయోగపడుతుంది అని చెప్పేసి చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఎన్ని వాటర్ పోసినా ఇంకా తిక్కుగానే ఉంటుంది. ఈ లిక్విడ్ని మనం ఇచ్చామంటే కనుక మొక్కలు కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే నేనైతే లిక్విడ్ తయారు చేసుకున్నాను. ఈ లిక్విడ్ని అయితే మనం మొక్కలకి ఇచ్చేసుకోవచ్చు. కావాలంటే దీంట్లో ఇంకా కూడా వాటర్ కలుపుకోవచ్చు, ఇంకా చిక్కగానే ఉంది. తయారు చేసుకున్న వాళ్ళు నైట్ టైం పులి పులియబెట్టి మార్నింగ్ కూడా ఇవ్వచ్చు, ఆ విధంగా కూడా ఇచ్చుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది కదా. మామూలు మొక్కలకే కాదండి, అలాగే ఆకుకూర ప్లాంట్స్కి కూడా ఇస్తున్నాను నేను. చూడండి, ఆకుకూర ప్లాంట్స్కి కూడా ఇస్తున్నాను. కొంచెం టేస్ట్ వస్తుంది కదా మనకి, ఎందుకంటే మనం మందులు ఏం కొట్టట్లేదు, ఆర్గానిక్గానే పండించుకుంటున్నాం కాబట్టి కొంచెం టేస్ట్ కూడా ఉంటుంది. చూడండి, ఇందులో కొత్తిమీర రా సారీ ఏంటిది తోటకూర గింజలు రాలేదని చెప్పి అందులో పుదీనా అయితే వేసాను. ఇందులోనేమో పిప్పర్మెంట్, లాస్ట్ టైం జ్యూస్ చేశాను కదా లీవ్స్, ఇందులో వేస్తే ఇంకా ఎక్కువ వస్తుందని చెప్పి వేసాను. ఇది కూడా పాలకూరనే. చూడండి ఫ్రెండ్స్, పాలకూర మధ్యలో ఇక్కడ ఇది ఏంటంటే jade plant. Jade plant five hundred, రెండు వందల యాభై, నూట యాభై తీసుకొచ్చి మూడు సార్లు పెట్టాను. మూడు సార్లు కూడా పోయింది నా దగ్గర. నర్సరీకి వెళ్ళినప్పుడు చిన్న ముక్క తీసుకొచ్చి ఇలా మట్టిలో గుచ్చానండి. లాస్ట్ టైం వన్ వీక్ కంటిన్యూగా వర్షం అయితే పడింది కదా, ఆ టైంలో అలా నిలబడిపోయింది జేడ్ ప్లాంట్. నాకు అర్థమైంది ఏంటంటే జేడ్ ప్లాంట్ని చాలా ఈజీగా పెంచుకోవచ్చు అని. డైరెక్ట్గా పెంచుకునే వాళ్ళైతే చాలా చాలా ప్లాంట్లు చేసుకోవచ్చు ఈ రకంగా అయితే. చిన్న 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 చిన్నవి ముక్కలు తుంచి మట్టిలో ఇలా పెట్టినట్లయితే చాలా జేడ్ ప్లాంట్లు అయితే రెడీ అవుతాయి. ఓకే ఫ్రెండ్స్, తెలియని వాళ్ళు ఉంటే ఈ విధంగా అయితే రెడీ చేసుకుని పెట్టుకోండి. దీన్ని కొనుక్కోవాల్సిన అవసరమే లేదు. మీ రిలేటివ్స్ దగ్గర కానీ, లేకపోతే ఎప్పుడైనా నర్సరీకి వెళ్ళినప్పుడు, మొక్కల కోసం వెళ్ళినప్పుడు చిన్న ముక్క అనేది శాంపుల్కి చూడడానికి అది తుంచుకుంటే ఏమన్నారు కదా, ఆ విధంగా తెచ్చుకుని అయినా కూడా పెట్టుకోవచ్చు. ఇందులో ఒకటి ఉంది, అలానే ఇదిగో ఇందులో ఒకటి, అందులో ముక్క గుచ్చేటప్పుడు ఇరిగిపోతే అదే ఇరిగిపోయిందే తీసి ఇందులో గుచ్చేసాను. ఇది కూడా ఇలా నిలబడింది. ఇంకా పైన లీవ్స్ కూడా స్టార్ట్ అవుతున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఈ వీడియో ఈ వీడియోని చూడండి. మరొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్.